Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో శరీరానికి ఎంతో పోషకాన్ని ఇచ్చే పల్లీలు అండ్ నువ్వులతో బెల్లం వేసి ఒక కమ్మటి స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. ఇది కేవలం స్వీటే కాదు, మనకి చలికాలంలో వచ్చే ప్రతి ప్రాబ్లంకి కూడా దూరంగా ఉంచడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా శరీరాన్ని వెచ్చగా ఉండడానికి, ఎందుకంటే నువ్వులు వేసుకున్నాం కదా, వెచ్చగా ఉంచడానికి, అలాగే స్వీట్ క్రేవింగ్స్ ఉన్న వాళ్ళకి కూడా చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. చాలా సూపర్గా ఉంటుంది రెసిపీ, ఒకసారి ట్రై చేయండి. ఎలా తయారు చేసుకోవచ్చు ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అందులోకి ఒక కప్పు వరకు నువ్వుల్ని తీసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. నువ్వులు అనేది రంగు మారకోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. కలర్ అనేది చేంజ్ అయిందంటే టేస్ట్ అంత బాగుండదనమాట, చేదొచ్చేస్తుంది. పైగా ఇలా నువ్వుల్ని ఫ్రై చేసుకుంటూనే సైడ్లో కూడా పల్లీలు కూడా ఫ్రై చేసుకోండి. పచ్చి పల్లీలు అయితే ఇలా వేయించుకుని పెట్టుకోండి, వేయించినవి అయితే పొట్టు తీసుకుని పెట్టుకోవాలన్నమాట. సో ఇలా పొట్టంతా కూడా తీసుకుని ఒక జల్లి దాంట్లోకి వేసుకున్నారంటే కిందంతా పడిపోతుంది అనమాట, మెస్సీ అవ్వకోకుండా ఉంటుంది కిచెను. సో ఇలా పొట్టంతా తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను మీకు నువ్వులు ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న నువ్వుల్ని తీసి ఒక ప్లేట్లోకి వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేయించి పొట్టు తీసుకున్న పల్లీలను ఇలా మనకి దంచుకునేది ఉంటుంది కదా, దానిలో వేసి రెండు మూడు బద్దలుగా దంచుకోండి. ఎక్కువగా మనకి పొడిలాగా చేయాల్సిన అవసరం లేదు, మిక్సీలో వేసుకుంటే పొడిలాగా అయిపోతుంది. కొంచెం ఇలా బద్ద తెలుస్తూ ఉండేటట్లు దంచుకోండి. ఇలా దంచుకున్న అంతా కూడా ఒక ప్లేట్లోకి వేసి పక్కన పెట్టుకుని నెక్స్ట్ స్టవ్ మీద ఒక కడాయిలో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కాస్త వేడైన తర్వాత అందులో మనం లైట్గా దంచి పెట్టుకున్న పల్లీలు అన్నీ కూడా వేసి లో ఫ్లేమ్లో మరొక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఆల్రెడీ ఫ్రై చేసినవే కాబట్టి పెద్దగా టైం పట్టదు. ఇలా కొద్దిగా నెయ్యిలో ఫ్రై చేసుకోవడం వల్ల ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న పల్లీల్ని కూడా తీసి ఒక ప్లేట్లోకి వేసి పక్కన పెట్టుకోండి. తర్వాత అదే కడాయిలో మరొక స్పూన్ వరకు నెయ్యి వేసుకుని అందులో హాఫ్ కప్ వరకు బాదంని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. మీరు బాదమే వేసుకోవాలని ఏం లేదు, ఈ ప్లేస్లో అక్రోట్ కానీ కాజు కానీ ఏ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా సరే వేసుకోవచ్చు. ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ బాదం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. సో ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి మరొక హాఫ్ కప్ వరకు కిస్మిస్ వేసుకోండి. మీకు వీటి కొలతలన్నీ కూడా గ్రామ్స్లో కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. ఇప్పుడు మనం వేసుకున్న కిస్మిస్లు అనేవి పొంగేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కాసేపట్లోనే చక్కగా ఇలా పొంగిపోతాయి. డ్రై ఫ్రూట్స్ అంటే మనం వేసుకున్న బాదం కూడా మంచి కలర్ వచ్చేస్తుంది. ఇప్పుడు తీసి వీటిని కూడా మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, అదే ప్లేట్లోకి వేసుకోండి. లాస్ట్లో మరలా ఎలాగూ అన్నీ కలిపేసుకుంటాం కాబట్టి ఒకే ప్లేట్లో వేసుకున్నా కూడా సరిపోతుందన్నమాట. నెక్స్ట్ కడాయిని నీట్గా మరలా తుడుచుకోవడం కానీ లేదనంటే నీట్గా తీసేసుకోండి, ఎక్కడ డ్రై ఫ్రూట్స్ అనేవి లేకోకుండా. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ వరకు నెయ్యి వేసుకోండి. హాఫ్ కప్ నెయ్యి అనేది మొత్తం ఇప్పుడే వేయకోకుండా కొద్దిగా ఒకటి రెండు టేబుల్ స్పూన్లు అలా ఉంచుకోండి. ఇప్పుడు నెయ్యి కాస్త కరిగిన తర్వాత ఇందులోకి రెండు కప్పుల వరకు గోధుమ పిండి వేసుకోండి. నేను చూపించే కొలతలు కరెక్ట్గా ఒక కప్పుని తీసుకుని అదే కప్పుతో అన్ని ఇంగ్రీడియంట్స్ మెజర్ చేసుకోండి, కరెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెం మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. టైం పడుతుంది ఇది ఫ్రై అవ్వడానికి. మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక పది పదిహేను నిమిషాల పాటు ఖచ్చితంగా పడుతుంది. అప్పుడే మీకు లడ్డు అనేది పాడవకోకుండా నెల రోజుల పాటు నిల్వ ఉండడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. మీరు కావాలంటే గోధుమ పిండి ప్లేస్లో జొన్న పిండి, సజ్జ పిండి, రాగి పిండి ఇలా మీకు నచ్చిన పిండి ఏదైనా సరే వేసుకోవచ్చు. కానీ నేను సింపుల్గా గోధుమ పిండితో చేసి చూపిస్తున్నాను. సో ఇలా మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. దాదాపు నాకైతే ఇరవై నిమిషాల పాటు టైం పట్టింది. ఈ స్ట్రక్చర్ రావాలన్నమాట. అంటే ఒక హాఫ్ కప్పు నెయ్యి తీసుకున్నాం కదా, అది సరిపోలేదు, మరొక పావు కప్పు పట్టింది. మీరు కన్సిస్టెన్సీ చూడండి, ఈ స్టేజ్లో ఇలా ఉన్నా కూడా పర్వాలేదు, కానీ ఇంకొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగా మాయిశ్చర్గా బాగుంటుందన్నమాట. ఇష్టం లేని వాళ్ళు ఇక్కడితో ఆపేసేయచ్చు కూడా. నేను మరొక పావు కప్పు ఎక్స్ట్రా వేసాను. సో ఇలా వేసుకుంటూ ఇలా మనం గెరిటతో నొక్కితే ఒక పిండి ఉండ ఎలా అయితే ఉంటుందో అలా రావాలి. మీరు చూస్తే పిండి అనేది ఒక ముద్దలాగా వస్తుంది అండ్ మనకి పైన మాయిశ్చర్ లాగా కూడా ఉంటుందన్నమాట. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు తీసి ఈ పిండి అంతా కూడా ఒక గిన్నెలోకి వేసుకోండి. మీరు ఎందులో అయితే ఈ మిశ్రమం అంతా కలుపుకోవాలి అనుకుంటారో పెద్ద గిన్నెలోకి వేసుకోండి. నెక్స్ట్ అదే కడాయిని స్టవ్ మీద పెట్టుకుని అందులోకి మూడు కప్పుల వరకు బెల్లం తీసుకోండి. అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు నీళ్ళని పోసుకుని ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టకండి, ఎందుకంటే ఒకటి నీళ్ళు ఎక్కువ పడతాయి, మీకు పాకం తెలియదు. మరొకటి కొంచెం నీళ్ళే పోసుకున్నాం కాబట్టి అడుగు పట్టే ఛాన్స్ ఉంటుందన్నమాట. అందుకని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా గెరెట్తో నొక్కుతూ ఉంటే త్వరగా బెల్లం అనేది కరుగుతుంది. ఇలా బెల్లం కరిగిన తర్వాత ఇక్కడ నేను మీకు పాకం చూపిస్తున్నాను చూడండి. కొంచెం ముదురు తీగ పాకం రావాలి, అప్పుడే మీకు ఎక్కువ రోజు నిలువ ఉంటుంది అండ్ లడ్డు చుట్టడానికి కూడా ఉండలాగా వస్తుందన్నమాట. మీకు పాకం కొంచెం లేతగా తీసేసారనుకోండి కొంచెం ఉండలు చుట్టడానికి రాదు, లూజ్ లూజ్గా ఉంటుంది కన్సిస్టెన్సీ. అదే కొంచెం ముదిరిచారనుకోండి డ్రైగా అయిపోతుంది. సో ఇవి రెండింటిని చూసుకుని కరెక్ట్ పాకంలో తీసుకుంటే రెసిపీ పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇలా పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ కడాయిని పక్కన పెట్టుకోండి. కొంచెం పాకం అనేది చల్లారుతూ ఉంటుంది. ఈలోపు మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వుల్ని తీసుకుని కొంచెం ఒక పావు వంతు నువ్వుల్ని మిక్సీ జార్లో వేసి కచ్చపచ్చగా పొడి చేసుకుని పెట్టుకోండి. ఎందుకు ఇలా కొంచెం గ్రైండ్ చేశాను అని అంటే పిండిలో బాగా కలిసి తినేటప్పుడు టేస్ట్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. కొన్ని అలా పంట కింద తగులుతూ రుచిగా ఉంటుంది. మీరు కావాలంటే మొత్తం గ్రైండ్ చేసుకుని వేసుకోవచ్చు, లేదా నేను చూపించినట్లుగా కొంచెం గ్రైండ్ చేసుకుని కొంచెం అలాగే డైరెక్ట్గా వేసుకోవచ్చు, లేదంటే పూర్తిగా అలాగే నువ్వులు డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. మీకు ఏది నచ్చితే అది ట్రై చేయండి. నెక్స్ట్ ఇందులోనే మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, డ్రై ఫ్రూట్స్ కూడా వేసి ఒక్కసారి కలుపుకోండి. అండ్ ఈ మిశ్రమం కూడా కాస్త వేడిగా ఉంటుంది అండ్ గెరిటతో కూడా కలవదనమాట. మీకు వీలైతే చేత్తో కలుపుకోండి, లేదంటే కాస్త చల్లారిన దాకా వెయిట్ చేసి కలుపుకోండి. సో ఇలా అంతా కూడా కలిసేట్లు కలుపుకున్న తర్వాత మీరు చూస్తే ఆల్రెడీ మాయిశ్చర్ అనేది చాలా బాగుంది. ఇందులోకి ఒక ఒకటిన్నర టీ స్పూన్ వరకు సొంటి పొడి వేసుకోండి. సొంటి పొడి హెల్త్కి చాలా చాలా మంచిది, మెయిన్గా డైజెషన్కి.
ఇమ్యూనిటీని బూస్ట్ చేయడానికి కూడా సొంటి పొడి చాలా చాలా హెల్ప్ చేస్తుంది. జాజికాయ పొడి ఉన్నా కూడా కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది, లేదంటే స్కిప్ చేయొచ్చు. నేనైతే వేయలేదు, ఎందుకంటే దానికి చాలా స్ట్రాంగ్ ఫ్లేవర్ ఉంటుంది. అలాగే ఒక టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకుని మరొకసారి కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే కాచి పక్కన పెట్టుకున్న పాకం నీళ్లను వడకట్టుకుని పోసుకోండి, ఎందుకంటే చెత్త ఏదన్నా ఉంటే స్ట్రెయిన్ అయిపోతుంది. ఉండదు మోస్ట్లీ, కానీ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇలా వడకట్టుకునే పోసుకోవాలి. ముందు ఇలా పాకాన్ని సగం పోసుకున్న తర్వాత ఒక్కసారి గెరిటతో కలుపుకోండి, సరిపోతుంది మనకి మొత్తము కూడా. ఒక్కసారి కలుపుకుని మరొక హాఫ్ కూడా అలా పోసుకుని కలుపుకోండి. మీకు చూస్తే ఇప్పుడు కన్సిస్టెన్సీ కాస్త లూజ్గా ఉన్నట్లు, ఏంటి జారుగా ఉన్నట్లు, ఇది ఎలా లడ్డు చేస్తామని అనుకోవచ్చు. కానీ ఇది చల్లారుతూ ఉండే కొద్దీ బాగా గట్టిపడుతుంది. ఫస్ట్ పిండి వేడిగానే ఉంది, అలాగే మనం వేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేడిగానే ఉన్నాయి, పాకం నీళ్ళు కూడా వేడిగా ఉన్నాయి. అన్నీ వేడిగా ఉన్నాయి కాబట్టి చల్లారుతూ ఉండే కొద్దీ కన్సిస్టెన్సీ దగ్గరకు వస్తుంది. ఒకవేళ మీకు పాకంలో ఎక్కడన్నా తేడా వచ్చి కొంచెం లూజ్గానే ఉంది అంటే స్టవ్ మీద పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించండి. లో టు మీడియం ఫ్లేమ్లో దగ్గరకు వచ్చేస్తుంది. కొన్నిసార్లు ఏమవుతుందంటే పాకం నీళ్ళు అన్నీ పోసినా కూడా ఇంకా డ్రైగా అయిపోతుంది చల్లారే కొద్దీ. సో అలాంటి టైంలో కొంచెం కాచి చల్లార్చిన పాలను కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోండి. కాకపోతే ఆ లడ్డూలు అనేవి ఎక్కువ రోజు నిలువ ఉండవు, కొంచెం తక్కువ రోజులు ఉంటాయన్నమాట దీంతో పోలిస్తే. సో అలా చూసుకుని కన్సిస్టెన్సీని, అందుకే పాకం చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను. అది కరెక్ట్గా తీసుకున్నారంటే మీకు ఇంకా ఏం చేయాల్సిన అవసరం ఉండదు, పర్ఫెక్ట్గా వస్తాయి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండండి, ఎందుకంటే అడుగు భాగం నుంచి మొత్తం ఒకటేలాగా కలుస్తుందన్నమాట. వేడి కూడా టెంపరేచర్ కరెక్ట్గా ఉంటుంది. మీరు చూడొచ్చు, ఐదు పది నిమిషాలకి ఇలా కలుపుకుంటూ ఉంటే కన్సిస్టెన్సీ దగ్గర పడుతూ ఉంది, చూసారా, ఇలా ఉంటుంది. ఇప్పుడు మీరు వీటిని లడ్డూలాగా చుట్టుకోవడమే. బాగా వేడిగా అయితే ఏం లేదు కానివ్వండి, కానీ వేడిగానే ఉంది ఇంకా. కాకపోతే ఇప్పుడు చేసేసుకున్నారనుకోండి మీకు ఈజీగా ఉండలనే వచ్చేస్తాయి. చల్లారుతూ ఉండే కొద్దీ దగ్గరగా వచ్చేసేసి గట్టిగా అయిపోతుంది అనమాట కన్సిస్టెన్సీ. ఇలా లడ్డూలైనా చేసుకోండి, లేదంటే ఏదైనా ఒక చిన్న గిన్నెని తీసుకుని, మనకి పోపుల గిన్నెలు ఉంటుంది కదా, దానికి నూనె రాయాల్సిన కూడా అవసరం కూడా ఏం లేదు. మనం చేత్తో మిశ్రమాన్ని అలా పట్టుకుంటే కొంచెం గ్రీజీగా వచ్చేస్తుంది. దాన్ని అలా అప్లై చేసుకుని కొద్ది కొద్దిగా లడ్డు మిశ్రమాన్ని తీసుకుని ఇలా గిన్నెలోకి పెట్టి జస్ట్ అలా ఫ్లాట్ చేసుకోండి, అన్ని వైపులా ఈవెన్గా ఉండేటట్లు. రివర్స్లోకి తిప్పితే ఈజీగా వచ్చేస్తుంది. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఇదైతే లడ్డూలు చేసుకుంటా అంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది లడ్డూలకి, ఇదైతే సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. అండ్ కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి క్వాంటిటీ త్వరగా కూడా అయిపోతాయి. సో మీకు ఏది నచ్చితే అది ట్రై చేయండి. లడ్డూకైతే ఇంకొంచెం చల్లారాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీలో చేస్తే కొంచెం లూజ్గా ఉన్నట్లు అనిపిస్తుంది అంతే. నేను మీకు మధ్యలో కూడా చూపిస్తాను ఏ కన్సిస్టెన్సీలో ఉంటే లడ్డు చేసుకోవాలి అని చెప్పి. ఇలా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నాకైతే ఇవి ఈజీగా అనిపించాయి, అందుకే ఇలా చేసేసాను. చేయడం చాలా ఈజీనే, ఇంగ్రీడియంట్స్ కూడా కొద్దిగానే, కాకపోతే కాస్త ఓపిక్గా మనసు పెట్టి చేసుకున్నామంటే చాలా చాలా బాగా వస్తాయి. చూసారు కదా, చాలా సింపుల్గా టేస్టీగా హెల్దీ అయిన స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా మంచిది. నువ్వులతో ఇలా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.